ఏరా, చిన్న హెల్ప్, చాలా చిన్న హెల్ప్. మీ బాసును మోసం చేసి పెన్ డ్రైవ్ తీసుకురమ్మన్నాను, తెచ్చావా?
తేలేదు.
ఎందుకు తీసుకురాలేదురా?
వెన్నంటే ఉండి వెన్నుపోటు పడడం ఇష్టం లేక.
జై, వెన్నంటూ ఉండి వెన్నుపోటు పొడవడం ఎంత బాగుంటుందో తెలుసా? నాకు వెన్నుపోటు పొడవడం అంటే వెన్నతో పెట్టిన విద్య. అందుకే అందరికీ వెన్నుపోటు పొడిచి ఇంత పెద్దవాడినయ్యాను. మర్గయ్యా, సాలా మర్గయ్యా, మర్గయ్యా! రేయ్, వీని పెట్రోల్ పోసి తగిలేసేయండి రా. వీడికి ఇలాగే జరగాలి.
అమ్మా,
ఏరా, నా దగ్గర పనిచేస్తూ నా పువ్వే తింటూ నా బడ్జెట్ కొటేషన్ లీక్ చేస్తావరా?
అన్నా, వీడు కొటేషన్ ఫైల్ లీక్ చేయడమే కదన్నా, మొత్తం మన బడ్జెట్ ఫైళ్ళు కాంపిటేటర్స్కి ఫార్వర్డ్ చేశాడన్నా.
చెప్పరా, అలా ఎందుకు చేశావు?
అన్నా, నీకు వెన్నుపోటు పొడవడం అంటే ఇష్టం కదన్నా, అందుకే నేను నీ దగ్గరే నేర్చుకున్నానన్నా.
శబాష్! వర్కర్ అంటే వీడురా. మీరున్నారు ఎందుకు? నా దగ్గర ఉండి పందుల్లో తిని అడ్డగాడిదల్లో పనిచేస్తున్నారు. కానీ వీడు చాలా తెలివైనాడు. ఏమంటావు మిస్టర్ సురేష్ పాత్రో?
సారీ భయ్యా, ఇంకెప్పుడు అలా చేయను.
No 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 no, don't say sorry. ఇలా వెన్నుపోటు పొడిస్తేనే పైకొస్తావు. అందరు పైకి రావాలిగా. కానీ వెన్నుపోటు పొడిచి దొరకకూడదు. దొరికావా చచ్చిపోతావు. కాదు కాదు, చంపేస్తారు. నాలా అందరూ మంచి వాళ్ళు ఉండరుగా.
నిజమే భయ్యా, నువ్వు చాలా మంచివాడివి, నువ్వు నన్ను చంపవు.
యా, నిన్ను నేను చంపకుండా ఉండాలంటే ముందు నువ్వే నన్ను చంపేయాలి. నేను అలాగే చేశా. వెన్నుపోటు పొడిచినంత కాలం పొడవాలి, తెలిసిన వెంటనే చంపేయాలి, లేదంటే మనం చచ్చిపోతాం. సో ఈ కత్తి నీది, తీసుకో. నేను వెనక్కి తిరిగి ఉంటాను, నువ్వు ఈ కత్తితో పొడిచేయి. పొడుచు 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 పొడిచేయి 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 పొడిచేయమన్నా పొడిచేయి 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 పొడిచేయి. One two three. ఏ భయం వేస్తుందా? అయితే చంపలేవా? సరే, నేనే చంపేస్తా. వెన్నుపోటు పొడిచే వాళ్ళంటే నాకు చాలా ఇష్టం. పొడిచి దొరికిపోయే వాళ్ళంటే నాకు పెద్ద చిరాకు. అందుకే వీళ్ళను బ్రతకనివ్వకూడదు. వీని చేయండి. ఎవర్రా నువ్వు?
సార్ నేను మీ దగ్గర జాబ్ జాయిన్ అవ్వడానికి వచ్చాను సార్. అదే సార్ నైట్ ఆర్డీఓ గారు ఫోన్ చేశారు.
ఓ ఆ come on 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 come on.
నందు గారు, మీరు చెప్పినట్టే భైరవ్ దగ్గర జాయిన్ అయ్యాను. ఇక్క వాడి అంతు చూడ్డమే ఆలస్యం. ఊరెళ్తున్నా, అక్క పాపని సెట్ చేసి వస్తా. భైరవ్కి చెప్పా, మంచి రోజు చూసి జాయిన్ అవుతాను చెప్పా. సరే, భైరవ్ వస్తున్నట్టున్నాడు, మీకు మళ్ళీ కాల్ చేస్తా. అక్క వర్షన్ ఒకలా ఉందిరా, నందు వర్షన్ ఇంకోలా ఉంది. అక్క మాటల్లో ఆవేదన కనిపిస్తుంది, నందు మాటల్లో నిజాయితీ వినిపిస్తుంది.
నువ్వు చెప్పిన దాన్ని బట్టి చూస్తుంటే నందుయే నిజాయితీపరుడు అనిపిస్తోంది.
నాకు కూడా అదే అనిపిస్తుందిరా.
ముందు నువ్వు ప్రశాంతంగా ఆలోచించు. అసలు నువ్వెవరో తెలియకముందే నందాకు ఒక శత్రువు ఉన్నట్టు తనని చంపడానికి నీ హెల్ప్ అడిగాడు కదా.
అవును, కానీ అది కూడా నాటకం కావచ్చేమో.
నందు మీ అక్కని చంపాలనుకుంటే మీరెవరో తెలిసాక ఇదంతా చెప్పడం ఎందుకు? డైరెక్ట్గా చంపేయచ్చు కదా.
మా అక్క కూడా మా బావ చనిపోయిన తర్వాత చూస్తుందంట. ఎవరు చంపారు అని అడిగితే చూడలేదని చెప్పిందిరా.
నందుని మనం పూర్తిగా నమ్మొచ్చు, నమ్మకపోవచ్చు. అతనితో కలిసి మనం భైరవుని ఎదుర్కొంటే ఆటోమేటిక్గా నిజం తెలిసిపోతుంది కదా.
ఎస్, ఏది ఏమైనా మా బావని చంపినోడి మీద పగ తీర్చుకోవాలి.
రై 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 దొరికిందా?
దొరకలేదన్నా.
వెతకండి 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 రా, వెళ్ళండి.
అలాగేనా?
హలో
హలో భైరవ బాయ్.
ఎస్, భైరవని మాట్లాడుతున్నా.
భైరవ?
అవును, భైరవనే మాట్లాడుతున్నా.
ఒరే భైరు,
నందా?
<laughs> నందు, నందకిషోర్, బాగానే గుర్తుపట్టావురా. దేనికోసమో ఎతుకుతున్నట్టున్నావు. పెన్ డ్రైవా, హార్డ్ డిస్కా? నీ జాతకం కావాలంటే మన పురోభివృద్ధికి, మిత్రద్రోహానికి సాక్ష్యమైన ఏకైక ప్రదేశం రాజారాం మిల్లు దగ్గరికి రారా రా.
ఎరా, ఇంకా బ్రతికే ఉన్నావా?
బెస్ట్ ఫ్రెండ్స్ కదరా, కలిసే పోదాం. నీకోసమే వెయిటింగ్.
కలిసిపోవడానికి నీలా అవిటివాణ్ణి కాదుగా.
ఎస్, నేను అవుటివాడినే కదా, కాస్త నేను లేటుగా వస్తాను, ముందు నువ్వెళ్ళు వెళ్ళు.
అబ్బా, అంటే ఈ నా సామ్రాజ్యంలో యుద్ధం చేసి నాతో గెలుద్దామనే ఇది ఆశ, దురాశ.
ఇక నువ్వే గెలవాలనుకోవడం నిరాశే.
కాలం గడిచిన మాటకారితనం అలానే ఉంది. అయితే ఇన్నాళ్ళుగా లేనిది ఇప్పుడు ఉన్నట్టుండి నాకు బిజినెస్ విషయంలో ఎవరడ్డొస్తున్నారబ్బా అనుకున్నా. కన్ఫర్మ్, అది నువ్వే. నాకు ఫైనాన్షియల్గా దెబ్బతీస్తున్నావంటే అది నీ తెలివే. కానీ అడ్డొస్తున్న నా మనసును తొలగిస్తున్నావే, అది డెఫినెట్గా నీ బలం కాదు. చెప్పు, నీ వెనకున్న మగాడెవడు?
<laughs> కరెక్ట్ భైరవ, నీ గెస్ అప్పటికి ఇప్పటికి ఒకేలా ఉంది. నా వెనక ఒకడున్నాడని, వాడు మగాడని నువ్వే అన్నావు కదా, అది అక్షర సత్యం. కానీ ఇప్పుడు ఆ మగాడు నా చేతిలో తయారు చేయబడ్డ ఒక వెపన్, నీ గుండెల్లో చొచ్చుకుపోయే ఆరడుగుల ఖడ్గం, నీ సామ్రాజ్య కోపాన్ని గోడల్ని తునా తునకలు చేయగలిగే ఆ యుద్ధ వీరుడు. ఒక్కసారి వెనక్కి తిరిగి చూడరా ఆ యుద్ధ వీరుణ్ణి.
నువ్వా బద్మాస్? నా వెంటే ఉండి నా కాడే నౌకరుగా పనిచేస్తూ నాకే వెన్నుపోటు పొడుస్తావా? విశ్వాసం లేని కుక్క!
తప్పు పలుకుతున్నారు సార్. వెనకే ఉండి వెన్నుపోటు పొడిచేవాడంటే మీకు చాలా ఇష్టం కదా సార్.
ఫార్వర్డ్ చేయండి. రేయ్ నందా, ఇలాంటి పిల్లి పిల్లలు నన్నేం చేస్తాయిరా?
రేయ్, వెనక నుండి దెబ్బ తీయడం మగతనం కాదురా. అప్పుడు రాజారామును కూడా అలాగే వెనక నుండి పొడిచావు. లేకపోతే అప్పుడే రాజారాం చేతులు చచ్చుండేవాడివిరా.
నీకు మెమోరీ బాగా ఎక్కువ ఉందిరా నందా. అవునరా, రాజారామును చంపింది నేనే. వాణ్ణి మోసం చేసి తీసుకున్న ఆస్తి వల్లే నేను ఇంత పెద్దవాణ్ణయ్యాను. అంతేకాదు రేయ్, వాడి పెళ్ళాన్ని ప్రాణభయంతో పరిగెత్తించింది నేనే. వాడి పెళ్ళాం దృష్టిలోనే కాదు, ఊరందరి దృష్టిలో కూడా రాజారామును చంపిన హంతకుడు నువ్వే. అప్పటికి ఇప్పటికీ ఎప్పటికీ నువ్వే, నువ్వే. ఏం పీకవరా, ఏం పీకగలవు? నువ్వే కాదు, నీ తలలో జేజమ్మ వచ్చినా నన్నేం చేయలేరు.
చెయ్యగలడు.
చెలమా, బాగున్నావా? ఎన్నాళ్ళైందమ్మా నిన్ను చూసి. రే మా చెల్లెమ్మరా, మా చెల్లెమ్మ.
క్రిష్ లేరా, మీ బావని చంపిన వీణ్ణి చంపేరా.
ఇది రాజారాంని మోసం చేసినందుకు, ఇది రాజారాంని నన్ను మోసం చేసినందుకు, ఇది రాజారాంని చంపినందుకు,
ఇది ఊర్లో జనాల్ని కల్తీ మందులతో చంపినందుకు.
నాలాంటి వారిని ఎంతో మందిని అవిటి వారిని చేసినందుకు కొట్ర క్రిష్, కొట్టు. నువ్వు చేసిన పాపాలకు ప్రాయశ్చిత్తంగా అనుభవించరా. కొట్టు క్రిష్. ఇదిగో, this is last shot for Bhairava death.